నమస్తే అండి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్కు షాక్ తగిలింది ఇటీవల జరిగినటువంటి రైల్వే స్టాండింగ్ కమిటీ స్టడీ టూర్లో సభ్యులకు ఖరీదైనటువంటి కానుకలు ఇవ్వడంపై బీహారుకు చెందినటువంటి ఎంపీ రైల్వే స్టాండింగ్ కమిటీ సభ్యులు సుధామ ప్రసాద్ ఎదురు తిరిగారు గత నెల అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ నెల ఏడవ తేదీ వరకు కూడా కమిటీ చైర్మన్ సీఎం రమేష్ నాయకత్వంలో స్టడీ టూరు జరిగినటువంటి సంగతి తెలిసిందే అయితే ఈ కమిటీ బెంగళూరు తిరుపతి హైదరాబాదు పలు ప్రాంతాల్లో పర్యటించింది అయితే ఈ సందర్భంగా సభ్యులకు ఇచ్చినటువంటి కానుకల్లో ఒక గ్రాము బంగారము వంద గ్రాములు వెండి ఉండ ఉండడాన్ని ప్రసాద్ గ్రహించారు ప్రజాధనాన్ని ఇలా దుబారా దారుణమని ఆయన అభిప్రాయపడ్డారు అంతేకాకుండా ఆయనకు అందచేసినటువంటి గిఫ్ట్ ప్యాక్ను కూడా వెనక్కు పంపించేశారు స్టాండింగ్ కమిటీ సమావేశాలకు హాజరయ్యే సభ్యులు అధికారులు బస చేయడానికి ఫైవ్ స్టార్ హోటళ్ళు వద్దని ప్రజాసేవ చేయడానికి వచ్చాం గనుక ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయొద్దంటూ ఎంపీ సీఎం రమేష్కు ఆయన లేఖ రాశారు ఇప్పుడు ఈ లేఖ రైల్వే శాఖలో ప్రకంపనలు రేపుతున్నాయి షబాష్ బిహార్ ఎంపీ గారు అంటూ ఇప్పుడు నెటిజన్లు ప్రశంసిస్తున్నారు నమస్తే